Makara Rasi October నెల మొత్తం కూడా Makara Rasi వారికి ఎలా ఉండబోతుంది తెలుసుకుందాం. నేను మీ వాడ్రేవు ఆదినారాయణరావు, ఆది ఆస్ట్రాలజీ. మీ రాశ్యాధిపతి ద్వితీయ భావంలో ఉండడం వలన అంత మంచిది కాదు. ఎందుకంటే ఏలినాటి ప్రభావం మీ రాశి మీద ఉంది. మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, పాదాలు వరకు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది. ద్వితీయ భావ శని కూడా ఉన్న ఊరు నుంచి, ఉన్న పట్టణం నుంచి, మీరు నివసించే పట్టణం నుంచి దూరంగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనా మీ స్నేహితుల ద్వారా కానీ, అయితే స్నేహితుల ద్వారా కాదు కానీ స్నేహితుల వలన కానీ మీ భార్యాభర్తల విషయంలో ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది. మూడో భావంలో రాహు ధైర్యాన్ని ఇస్తాడని వాడు. ఆయన రాహు ధైర్యాన్ని, పట్టుదలని, కార్యసిద్ధిని, అనేక విధములుగా శుభకార్యాలు, శుభ విశేషాలు కలిగేటట్టుగా రాహు ఖచ్చితంగా చాలా మంచి చేస్తాడు. ప్రయాణాలు చేస్తుంటాడు. అలాగే ఫోర్త్ భావాన్ని శని చూడడం వలన కొద్దిగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏంటంటే మదర్ గారికి ఆరోగ్య పరిస్థితి బాగుండకపోవడము, మీరు కొన్న ప్రతి వస్తువులను అంటే గృహాల్లోనూ లేకపోతే ల్యాండ్స్లోను, భూములు ఉంటాం కదా వాటిలోనూ కొద్ది చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడానికే అవకాశం ఉంది. ఏదేమైనా పంచమ స్థానంలో గురుడు చాలా చాలా బాగున్నాడు. 10వ తారీఖు నుంచి అంటే అక్టోబర్ 10 నుంచి కూడా వక్రగతిలో ఉంటాడు. మీ మూడో ఇంటి వాడు అయ్యాడు పాపి. అయినప్పటికీ శుభాలే చేకూర్చడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏం శుభాలంటే మీ సంతానం విషయంలో అభివృద్ధి కలిగించడము, పుత్ర సంతాన యోగం కలిగించడానికి అవకాశాలు ఎక్కువ ఉండడము, అలాగే మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలోనూ విజయం సాధించేది చేయడము, అలాగే స్టాక్ మార్కెట్లో, షేర్ మార్కెట్లో కూడా బాగా డబ్బులు వచ్చేట్టుగా చేయడం జరుగుతుంది. కానీ నేను ఆడమని చెప్పను, మీరు చాలామంది ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి చెప్తున్నాను. వాళ్ళు ఏంటంటే ఫైనాన్స్ సంబంధించిన వాళ్ళు బ్యాంకింగ్ వాటిలోను, లేకపోతే ఫైనాన్స్ సంబంధించిన వాటిలోను, ఈ షేర్ మార్కెట్లో కనుక పెట్టుబడి పెడితే లాభాలు రావడానికి అవకాశం ఉంది. అది మీ యొక్క ఎక్స్పీరియన్స్ మీద ఆధారపడి ఉంటుంది సార్. అది పక్కన పెడితే ముఖ్యంగా సాహిత్య రంగంలో ఉన్న వాళ్ళకి మంచి అభివృద్ధికరంగా ఉంటుందండి. సంగీత, సాహిత్య, నృత్య కళాకారులకి, డ్యాన్స్ చేసే వాళ్ళకి, వాళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సినిమా పరిశ్రమలో ఉన్న వాళ్ళకి, టెలివిజన్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా గురు ప్రభావం చాలా బాగుంది కాబట్టి అద్భుతమైనటువంటి ప్రతిభ ఉంటుంది. గురుడు పంచమ స్థానంలో ఉన్నాడంటే పొలిటికల్ రంగంలో బాగుంటుందండి. కొంతమందికి అయితే పదవులు రావడానికి కూడా అవకాశం ఉంది. ఆరో భావంలో కుజుడు అద్భుతమైన రాజయోగాన్ని ఇస్తాడు. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే 19వ తారీఖు వరకు మాత్రమే ఆరో భావంలో ఉంటాడు. ఆరో భావంలో కుజుడు ప్రతి విషయంలోనూ విజయం కలిగించడానికి తోడ్పడతాడు. మీ మేనమామలకు బాగుంటుంది. అలాగే మీకు కొంతమందికి అనారోగ్య సమస్యలు వస్తుంటాయి, అటువంటి లేకుండా కాపాడుతుంటాడు. రోగభయం, రుణభయం అవేం లేకుండా కాపాడడం, ఎక్కువగా దానగుణం కలిగేట్ చేయడము అవకాశాలు ఉన్నాయి. కాంపిటీషన్ ఎగ్జామ్స్లో విజయం సాధించడానికి అవకాశం ఉంది. గవర్నమెంట్ ప్రొఫెషన్లోనండి మీరు ఉండడానికి అవకాశం ఉంది. కొంతమంది ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు, కొంతమంది ఇంటర్వ్యూస్కి వెళ్తుంటారు. ముఖ్యంగా ఆడవాళ్ళు కూడా చెప్తున్నానండి, లేడీస్కి మీకేనండి, మీరు కష్టపడి చదువుతున్నారు, ఖచ్చితంగా మీరు విజయం సాధించడానికే ఎక్కువ అవకాశాలు కుజుడిస్తాడు. కానీ సప్తమ భావంలోకి 20 తారీఖు నుంచి నీచ స్థితిలోకి వస్తున్నాడు, అంత మంచిది కాదనమాట. సప్తమ భావంలోకి రావడం వలన భార్యాభర్తల విషయంలో ఇబ్బంది కలగడము, మీ బిజినెస్లో కూడా, అంటే ఏ బిజినెస్ అంటే కుజుడు సంబంధించిన కారకత్వాలు, ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రానిక్స్, కమ్యూనికేషన్స్, లేకపోతే మన ల్యాండ్స్ అంటారు భూములు, వాటిలో తగాదాలు, లేకపోతే చిన్న చిన్న మనస్పర్ధలు, లేకపోతే చిన్న వివాదాలు ఉండడానికి అవకాశం ఉంది. భూములు కొనేటప్పుడు చాలా ఆచితూచి కొనండి. సర్వసాధారణంగా మీ భార్యాభర్తల విషయంలో కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది. ఏదైనా అష్టమ స్థానానికి శని చూస్తాడు కాబట్టి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఆరోగ్య విషయంలో మీకు ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏదేమైనా భాగ్యస్థానంలో రవి బుధులు బాగున్నారండి. భాగ్య రాజ్య లాభస్థానం మూడు చాలా పవర్ఫుల్. భాగ్యస్థానంలో రవి బుధ కేతువులకి గురుదృష్టి ఉంది. అలా ఉండడం వల్ల ఏమవుతుందంటే మీకు ప్రతి పనిలోనూ విజయం సాధించడము, విదేశ పర్యటన ఉండేది చేయడము, చదువు రీత్యా విదేశాలకు వెళ్ళడము అంత అద్భుతం అండి. ఖచ్చితంగా మీకు విదేశాలు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. పుణ్యక్షేత్ర దర్శనం చేయడము, గురువుగారిని పీఠాధిపతులు కలవడము, భాగ్యస్థానం వృద్ధి అవుతూ ఉంటుందండి. మీరు ఏ బిజినెస్ చేసినా భాగ్యం వృద్ధి అవుతుంది. ఫైనాన్స్ అండ్ అకౌంట్స్, CMA అంటాం కదా, CA, chart accountancy, cost accountancy, నేను CMA. So వాళ్ళందరికీ కూడా అద్భుతంగా ఉండడానికి అవకాశాలు చాలా బాగున్నాయి. ముఖ్యంగా ఆస్ట్రాలజర్స్ ఉన్నారు కదా, ఆస్ట్రాలజీ సంబంధించిన వాళ్ళకి, వాళ్ళు చాలామంది బ్రహ్మాండంగా చెప్తుంటారంటే వాళ్ళకి మంచి రోజులు, వాళ్ళ వాక్శుద్ధి బాగుంటుంది, వాళ్ళు చెప్పిన కూడా చాలా మటుకు జరుగుతాయి కూడా. దశమ స్థానంలో శుక్రుడితో కలిసిన బుధుడితో కలిసిన రవి ఉన్నాడు కదా, 10వ తారీఖు నుంచి బుధుడు వచ్చేస్తాడు కదండి. అంటే ఇక్కడ ఏమవుతుందంటే బుధుడు దశమంలో ఉన్నాడంటే, బుధ శుక్రుడు అంటే సినిమా రంగంలో వాళ్ళకి చాలా బాగుంటుందండి. బుధ శుక్రుల కాంబినేషన్ దశమంలో ఉన్నారంటే శుక్రుడు దశమంలో ఉన్నాడు చెప్పాలండి. శుక్రుడు దశమంలో ఉన్నారంటే వాళ్ళు ఏం చెప్తే ఆర్గ్యుమెంట్ చేస్తే ఆ ఆర్గ్యుమెంట్లో వాళ్ళు విజయం సాధిస్తారు, ఇది ఖచ్చితం. చవితి పుట్టి పుట్టిన వాళ్ళకి, పౌర్ణమి చవితి కానీ శుక్ర చవితి పూట పుట్టిన వాళ్ళకి, దశమంలో శుక్రుడు ఉన్న వాళ్ళకి వాళ్ళ ఆర్గ్యుమెంట్స్ ఏదైనా సరే వాళ్ళు వాదన చేస్తే వాళ్ళు విజయం సాధిస్తారు. అది పక్క పెడతాం. బుధ శుక్రుల కాంబినేషన్ కాబట్టి సినిమా రంగంలో బాగా మీరు విజయం సాధించడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయండి. సినిమా రంగంలో మీరు డైరెక్టర్స్ గాను, యాక్టర్స్ గాను, ఏదైనా సరే కళారంగం విజయం సాధిస్తారు. మీ సినిమాలు కూడా బ్రహ్మాండంగా ఆడతాయి. టెలివిజన్ రంగంలో వాళ్ళు కూడా అద్భుతమైన ఫలితాలు అవకాశం వెతుక్కుంటూ వస్తాయండి, సందేహం లేదు. మీరు చేస్తున్న ప్రొఫెషన్, బిజినెస్ ఏదైనా సరే, అంటే మీరు సాఫ్ట్వేర్ బిజినెస్ అవ్వచ్చు, ఏదైనా ఏ బిజినెస్ అయినా సరే వాటిల్లో మీరు విజయం సాధిస్తారు. దశమంలో రవి ఉన్నాడు, దశమ రవి దిగ్బలుడు కూడా. సో రవి బుధులు కూడా కాంబినేషన్ ఉంటుంది. శుక్రుడు మారిపోతాడు, రవి బుధులు దశమంలో ఉన్నారు అంటే ఫైనాన్స్ సంబంధించిన వాటిలో మీరు బాగా రాణిస్తారు. ఉద్యోగం భద్రత ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వచ్చి తీరుతుంది అతి త్వరలో.
11వ భావంలో బుధ శుక్రులు ఉన్నారండి. అంటే బుధుడు 30 తారీఖు నుంచి వస్తాడు. శుక్రుడు చెప్పుకుందాం. శుక్రుడు 13వ తారీఖు అంటే 13వ తారీఖు నుంచి అక్టోబర్ నుంచి శుక్రుడు లాభంలోకి వస్తున్నాడు. గురుడితో కలిసి గురుదృష్టి అది. అంటే మీరు చేస్తున్నటువంటి బిజినెస్లు బాగా సక్సెస్ అయి విజయం సాధిస్తారు. ధన సంపాదన బాగుంటుంది. ఉద్యోగం ద్వారా, వ్యాపారం ద్వారా మీకు సాటిస్ఫాక్షన్ ఎక్కువ ఉంటుంది, అంటే తృప్తి ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మీరు ఆనందోత్సవాలతో ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తీర్థయాత్రలు కూడా బాగా చేస్తారండి మీరు.